మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి, నూతన నిబంధనలో నుండి మనము వాక్యములను నేర్చుకొనుచున్నాము. మరి గడిచినవి మత్తయి సువార్తలోనివి. ఇప్పుడు మనము మార్కు సువార్తలో నుండి కొన్ని విషయాలు నేర్చుకుందాము. ఈ మార్కు సువార్తలోని దేవుడు మనకు ఏమైతే చేయమని చెప్పాడో వాటన్నిటిని మనము నేర్చుకొని మన జీవితంలో అన్య అన్వయించుకుందాము. ఉపవాస ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనను ఇటువంటిది వదిలిపోవుట అసాధ్యమని ప్రభు చెప్పారు. కనుక మనం ఉపవాస ప్రార్థన చేయాలి. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల జరుగునని, నిశ్చయముగా జరుగునని ప్రభువారు చెప్పుచున్నారు. కనుక మనలో సందేహం ఉండకూడదు. మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించుడి, అప్పుడు పరలోకమందు ఉన్న మీ తండ్రి మీ పాపములను క్షమించును. దేవుణ్ణి ప్రేమించుటయు ఒకడు తనను తన వలె తన పొరుగువారిని ప్రేమించుటయు సర్వాంగ హోమముల కంటే బలుల కంటే అధికము. తనలో లేమిలో తనకు కలిగినదంతయు వేసిన వారు ఎక్కువ ఇచ్చినట్లు నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును. నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు, కొత్త క్రొత్త భాషలు మాట్లాడెదరు, పాపములను ఎత్తిపట్టుకొందురు, మరణకరమైనది ఏది తాగినను వారికి అది హాని చేయదు. రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.